మనల్ని అందరినీ ఉద్దేశించి ప్రసంగించడానికి వచ్చారు. ముందుగా మన ఎంపీ అభ్యర్థి అప్పలనాయుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు, మనందరికీ ప్రాణ సమానులు, గౌరవనీయులు సుదీర్ఘంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహించిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, వారికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య రైతు బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా నన్ను ఇక్కడ పార్లమెంట్ పంపించే అవకాశం ఇచ్చిన వారికి మీ తరపున, మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున వారికి పదాభివందనం చేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉమ్మడి మన శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త పనిచేసిన నన్ను ఈరోజు ఎంత అవకాశం ఇచ్చారు. మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నాం. ఒక అప్పలనాయుడికి ఇచ్చే అవకాశం కాదు, అతి సామాన్యుడికి ఇచ్చిన అవకాశం. మీ మధ్యన ఉన్న వ్యక్తికి ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని మనం అందరం గుర్తుపెట్టుకుని సార్ కూడా మాటిస్తున్నాను, మీ తరపున, మీ అందరి తరపున, నా తరపున సార్, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏ నమ్మకంతో మీరు నాకు అవకాశం ఇచ్చారో పార్లమెంట్ సభ్యుడికి అభ్యర్థిగా, ఆ పార్లమెంట్ అవకాశం నాకు ఇచ్చినప్పుడు పార్టీకి కానీ ప్రజలకు కానీ అదే అంకిత భావంతో పనిచేస్తానని, ఈరోజు తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల చరిత్రని మరొకసారి సామాన్య కార్యకర్తకి ఇచ్చి ఈ పార్టీకి మరొక చరిత్రని సృష్టించే అవకాశాన్ని తమరు ఇచ్చారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. మా 7 నియోజకవర్గాల్లో ఇక్కడ ఒక బీజేపీ, ఒక జనసేన, 5 మంది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థులు మేము ఉన్నాం సార్. ఖచ్చితంగా మీ స్ఫూర్తితో, మీ ఆదేశాలతో, పెద్దల సహకారంతో మేము ఎంపీగా 7 నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచి మీకు కానుకిస్తామని మా ప్రజలు తెలియజేసుకుంటూ, పాదాభివందనం చేసుకుంటూ, ఇది అప్పలనాయుడికి ఇచ్చిన అవకాశం కాదు సార్, అది సామాన్యుడికి ఇచ్చిన అవకాశం. ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసిన నాకు, ఒక రైతు బిడ్డగా ఉన్నందుకు, 83 నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోసినందుకు మీరు ఇచ్చిన గౌరవం సార్ ఇది. ఈ గౌరవాన్ని జన్మ జన్మల మేము మర్చిపోవాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత ఆనందం మహానుభావుడు వచ్చి ఈరోజు మన కోసం వచ్చి ఇంత అద్భుతంగా వచ్చి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై హింద్. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Thank you.
Nara Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. Prajagalamaకి విచ్చేసిన మన పెద్దలు పూజ్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే
జెండాలు దించమని.
అందరూ జెండాలు దించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి జెండాలు దించండి, జెండాలు దించండి.
ఈరోజు మనల్ని ఉద్దేశించడానికి మన పెద్దలు పూజ్యులు మన దగ్గరకు వచ్చారు. మీ అందరికీ తెలుసు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. 5 సంవత్సరాల క్రితం ఒక్క అవకాశం అంటే మనం అందరం కూడా గెలిపించడం జరిగింది. అవకాశాన్ని ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడో మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో అన్ని విధాలు వెనకబడిపోయాం. ఈరోజు ఈ రాష్ట్రం బీహార్ కన్నా అలాగే నార్త్ ఈస్టర్న్ కన్నా మరి మనం వెనకబడిపోవడం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఏ వర్గం ఈరోజు సొంత ఉద్యోగాలు కానీ, ఉద్యోగస్తులు కానీ, రైతులు కానీ, లేకపోతే యువత కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు మరి అందరూ ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు మహిళలు చూసుకుంటే వారు ఇంటి సామాగ్రి కొనుక్కోవాలంటే ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు ఆయిల్ అన్నీ కూడా డబల్ రేట్లు అయ్యాయి. మన పక్కనున్న ఒరిస్సా మనం ఈరోజు మరి ఏదైతే పెట్రోలు డీజిల్ ఉందో 15 రూపాయలు మనకన్నా తక్కువ అక్కడ, ఇక్కడ ఎక్కువ. అంటే అన్ని విధాలు రైతులకు సంబంధించి ఈరోజు మరి ఏ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. మనం పండించిన ధాన్యం కొనడానికి కూడా ఎంత ఇబ్బంది పడ్డామో మన అందరికీ తెలుసు. యువత జాబ్ క్యాలెండర్ అన్నాడు, కనీసం ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక్క జాబ్ ఇచ్చే పరిస్థితి లేదు. 2,50,000 మంది వాలంటీర్లకి 5 సంవత్సరాలుగా 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం మనం అందరం చూసాం. ఈ 5 సంవత్సరాల్లో వారు పని పాట లేకన్నా ఇబ్బంది పడే మనం వారు దేనికి పనికి రాకన్నా చేశాడు జగన్మోహన్ రెడ్డి.
అక్కడ ఆ సైడ్ కూడా వదిలిపెట్టదు.
ఆయనకి ఎంత ఈ రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలి, దోచుకోవడం దాచుకోవడం దోచుకోవడం దాచుకోవడం మనందరికీ తెలుసు. ఈరోజు శాండు ల్యాండు వైను మైను ఏ విధంగా దోచుకున్నాడో, మన పక్కనే నాగావళి ఉంది, ఇసుక ఏ విధంగా దోచుకున్నాడో మనం అందరం చూసాం. మరి మన సారు మనకి ఉచితంగా ఇసుక ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక ట్రాక్టర్ 5,000, ఒక లారీ 30,000 ఇచ్చి మరి ఈరోజు ఎంత అన్యాయంగా దోచుకోవడము మీ అందరికీ తెలుసు. చేసుకున్నాను నేను, మరి రసీదు ఇవ్వలేదు. ఎందుకు రసీదు ఇవ్వలేదని కలెక్టర్ గారిని అడిగితే కనీసం అది అటు చూడొద్దు అని చెప్పడం జరిగిందంటే ఈ రాష్ట్రంలో మరి అకౌంటబిలిటీ లేదు, అంతా దోచుకోవడమే. ఈరోజు చూసుకుంటే మనం మన పక్కనే ఉత్తరాంధ్ర విశాఖపట్నం అంటే మనందరికీ కూడా ఇష్టం. అలాంటి విశాఖపట్నంలో 30,000 కోట్ల రూపాయల ల్యాండ్స్ దోచుకున్నారా లేదా మీ అందరూ చెప్పాలని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు అన్ని విధాలా మనల్ని మోసం చేశాడు. రైల్వే జోన్ వచ్చుంటే మరి వేలాదిగా ఉత్తరాంధ్ర మరి యువకులకు ఉద్యోగాలు వచ్చుండేవి. ఒక్క 50 ఎకరాలు ఇమ్మంటే ఇవ్వలేని పరిస్థితి. అన్ని విధాలా మనం మోసం చేశాడు. అలాగే మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత క్రూరుడో ఎలాంటోడో మీ అందరికీ తెలుసు. సొంత చిన్నాన్ని మరి చంపిన వాళ్ళని పక్కన పెట్టుకుని ఈరోజు తిరుగుతున్నాడు. మరి ఈ చెల్లిని కూడా ఇంటికి రానివ్వడం లేదు. మీ అందరికీ తెలుసు ఈరోజు మరి సొంత బాబాయిని ఎలా మర్డర్ చేశాడో.